Hi friends, welcome to my channel. ఈరోజు నిమ్మకాయ పులిహోర చూద్దాం రండి, చేస్తున్నాను. దాంట్లో కావాల్సినవి చూడండి: ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, తెల్లవాయలు, ఒట్టిమిరకాయ, కరివేపాకు. చాలా రోజుల తర్వాత చేసుకుంటున్నానండి నిమ్మకాయ పులిహోర. నిమ్మకాయలు మూడు నిమ్మకాయలు, రెండు లావు నిమ్మకాయలు, ఒకటి సన్న నిమ్మకాయ. తాలింపు వేస్తున్నాను. ఆల్రెడీ అన్నం వండినాను, చూపిస్తాను ఉండండి. తాలింపు గింజలు వేసినాను చూడండి. పచ్చిమిర్చి, ముందు పచ్చిమిర్చి వేయాలండి. పచ్చిమిర్చి వేస్తే బాగా వేగిన తర్వాత ఉల్లిగడ్డలు, ఉల్లిగడ్డలు బాగా ఎర్రగా మగ్గాలండి. తెల్లవాయలు, ఒట్టిమిరకాయలు, కరివేపాకు. చూడండి ఫ్రెండ్స్, ఇలా దారగా వేగాలి. ఎంత వేగితే పచ్చివాసన ఎంత పోతే అంత బాగుంటుంది ఫ్రెండ్స్ పులిహోర. బాగా మగ్గిన తర్వాత కాస్త పసుపు, బాగా కలయబెట్టాలి. మరీ ఎక్కువసేపు పెట్టాల్సిన అవసరం లేదండి. అట్లా వేసి కొంచెంసేపు వెంబడే దించేయాలి. ఇంకా అన్నం దగ్గరికి పోదాం రండి. అన్నం తయారైంది. ఆల్రెడీ ముందే చేసేసినాను చూడండి. అన్నం ఇలా పలుకులు పలుకులు ఉండాలి. పలుకులు పలుకులు ఉంటే అన్నం బాగా వస్తుందండి పులిహోర. మెత్తగా అయితే బాగుండదు. నేను సగం తీసినాను, సగం తెల్లన్నం పెట్టినాను చూడండి. తగినంత ఉప్పు. మా ఇంట్లో ఇలానే చేస్తారు ఫ్రెండ్స్. రెడీ అయింది కలర్ఫుల్ పులిహోర, నిమ్మకాయ పులిహోర. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నిమ్మకాయలు పిండి మామూలుగా అన్నంలోనే కలుపుతాను నేను. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye friends. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.